Hi viewers, welcome to అసలు సంగతి. ఫిస్టులా అంటే ఏమిటి? శరీరం వెలుపల ఒక సన్నని బెజ్జం ద్వారా శరీరం లోపల ఇంకో బెజ్జానికి ఒక గొట్టంలాగా ఒక కనెక్షన్ ఉంటే దాన్నే ఫిస్టులా అంటారు. ఈ ఫిస్టులాలు పొట్ట భాగంలో రావచ్చు, ఛాతీ భాగంలో రావచ్చు, మలద్వారం చుట్టుపక్కల భాగంలో కూడా రావచ్చు. మలద్వారం చుట్టుపక్కల వచ్చే ఫిస్టులాలనే యానల్ ఫిస్టులా లేదా లూటీ కురుపులు అని అంటారు. లూటీ కురుపులు లేదా ఫిస్టులాలు ఎందుకు ఏర్పడతాయంటే, యానస్లో యానల్ గ్లాండ్స్ అని ఉంటాయి. ఆ యానల్ గ్లాండ్స్కి ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే అవి చీము పట్టిపోయి వాచిపోయి అటు యానస్ లోపలికి కానీ అటు యానస్ చుట్టుపక్కల ఉండే చర్మం బయటకు కానీ ఒక బెజ్జంలాగా ఓపెన్ అయిపోతాయి. అట్లా లోపలికి ఒక బెజ్జం, బయటికి ఒక బెజ్జం ఉండి కనెక్షన్ ఉండి అవి రికరెంట్గా మానిపోతా మళ్ళీ వస్తా, మానిపోతా మళ్ళీ వస్తా ఒక ట్రాక్ అనేది ఏర్పడుతుంది. ఈ యానల్ ఫిస్టులాలు రెండు రకాలుగా ఉంటాయి. లో యానల్ ఫిస్టులా అంటే ఈ సూపర్ఫిషియల్గా మనకి ఏదైతే బెజ్జం కనపడుతుందో అది సింపుల్గా జస్ట్ యానస్లోకే ఓపెన్ అయ్యి ఉంటే అది సూపర్ఫిషియల్ అంటాము. అలా కాకుండా ఇంకా బాగా పైకి అంటే అప్ టు రెక్టమ్ వరకు కూడా అలా ఓపెన్ అయ్యి ఉంటే వాటిని హై ఫిస్టులాలు అంటాము. ఫిస్టులాల వల్ల ప్రధానంగా వచ్చే ఇబ్బంది ఏంటంటే నొప్పి లేదా రసిక కారణం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మగవాళ్ళలోనే ఎక్కువ, 30, 40, 50 వయసులో ఉన్న మగవాళ్ళలో ఎక్కువగా కనపడుతుంది. ఆడవాళ్ళలో రిలేటివ్గా తక్కువ, అసలు రావని కాదు, తక్కువ. షుగర్ పేషెంట్స్లో అయితే ఈ ఇన్ఫెక్షన్ అనేది ఒక పట్టాన తగ్గదు, వాళ్ళని బాగా విసిగిస్తుంది. అయితే దీన్ని ఎలా గుర్తిస్తారు? ఎవరికైతే వస్తుందో వాళ్ళు నొప్పితోడో లేకపోతే రసికతోటో డాక్టర్ గారిని కలిసినప్పుడు డాక్టర్ గారు అది పరీక్ష చేయడం ద్వారా ఆ ఫిస్టులా అనేది గుర్తించడం జరుగుతుంది. అయితే ఇవి లో యానల్ ఫిస్టులాను కానీ హై యానల్ ఫిస్టులాస్ కానీ కావచ్చు. కాబట్టి లో యానల్ ఫిస్టులాస్ని గుర్తించడం చాలా తేలిక. హై యానల్ ఫిస్టులాలను ఒక్కోసారి క్లినికల్ ఎగ్జామినేషన్లు గుర్తించడం కష్టం. కాబట్టి అప్పుడు అవసరాన్ని బట్టి అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ ద్వారా లేదా ఫిస్టులోగ్రామ్ అనే టెక్నిక్ ద్వారా లేదా అవసరమైతే సిటీ స్కాన్ లేదా ఇంకా అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ ద్వారా దీని యొక్క డెప్త్ ఎంతవరకు ఉంది లేదా దీని నుంచి మళ్ళీ పక్కన బ్రాంచ్ లాగా వస్తాయి, కాంప్లెక్స్ ఫిస్టులాస్ అంటాము. వీటన్నింటిని గుర్తించాలంటే ఎంఆర్ఐ స్కాన్ కూడా ఒక్కోసారి అవసరం అవుతుంది. చికిత్స ప్రధానంగా సర్జరీ ద్వారా ఆ ఫిస్టులాని ఓపెన్ చేయడం, అంటే ఫిస్టులాటమీ అంటాం. ఫిస్టులాటమీ అంటే మనం బ్లేడ్తో ఆ గొట్టాన్ని ఓపెన్ చేసి వదిలిపెట్టేదాన్ని ఫిస్టులాటమీ అంటాము. ఇది గోల్డ్ స్టాండర్డ్ ట్రీట్మెంటు. అయితే ఇది ఓపెన్ చేస్తాం కాబట్టి దాన్ని అలానే వదిలేస్తాం కాబట్టి చాలా సమయం తీసుకుంటుంది అది మానడానికి. ఆ లోపల ఒక 2-3 వారాలు అవసరమైతే సిట్జ్ బాత్ అంటే యాంటీసెప్టిక్ సొల్యూషన్లో కూర్చోవాల్సి ఉంటుంది. ఇలా ఇది చాలా ఇబ్బందికరమైన ప్రొసీజర్, కానీ గోల్డ్ స్టాండర్డ్ మాత్రం ఫిస్టులాటమీ. ఫిస్టులెక్టమీ అంటే ఆ ట్రాక్ని తొలగించడాన్ని ఫిస్టులెక్టమీ అంటాము. అయితే ఈ ఫిస్టులెక్టమీలో స్పింక్టర్ అనేది, యానల్ స్పింక్టర్ అనేది అంటే మలద్వారం బిగుతుగా ఉండడానికి ఉపయోగపడే స్పింక్టర్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆప్షన్స్ ఏమున్నాయంటే కాటరీ ద్వారా, అంటే ఎలక్ట్రిక్ కాటరీ ద్వారా ఆ ఫిస్టులా బెజ్జాన్ని మొత్తాన్ని, ఆ ఫిస్టులా ట్రాక్ని కాల్చడానికి చూస్తాము. అలాగే ఫైబ్రిన్ గ్లూ ద్వారా ఆ ఫిస్టులా బెజ్జాన్ని పూడ్చడానికి ఒక ప్రయత్నం చేస్తాము. అలాగే సెటాన్ అంటే ఒక సన్నని వైర్ ద్వారా నెమ్మదిగా బెజ్జంలోకి వైర్ని పంపించి టై చేయడం వల్ల ఆ డిశ్చార్జ్ అనేది నెమ్మదిగా క్లియర్ అయిపోయి తర్వాత ఫిస్టులాటమీ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. సెటాన్ అనేది 10 డేస్ నుంచి ఇండియాలో క్షారసూత్ర అని ఇది ఒక సెటాన్ లాంటిదే. దీన్ని చుట్టూ టై చేయడం ద్వారా కూడా ఆ ఫిస్టులాని నెమ్మదిగా తీసేయచ్చు అనమాట. రకాల చికిత్సా విధానం ద్వారా ఫిస్టులాని నిర్మూలించడం జరుగుతుంది. కొత్త విధానాలు ఏమున్నాయి? లేజర్ అనేది ఇందులో వచ్చిన ఒక కొత్త విధానం. లేజర్ ద్వారా ఫిస్టులాని ఎలా నయం చేస్తారు? మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అసలు సంగతి.